డాన్సెస్ సమయంలో ఫస్ట్ డాన్స్ డైరెక్ట్ చేసిన కొరియోగ్రాఫర్ Lawrence, అలాగే సుందరి సుందరి అంటూ చేసిన Jani master, you and me and అమ్ముడు కుమ్ముడు, ఈ రెండు శేఖర్ మాస్టర్.
Lawrence, Johnny.
వీళ్ళు కొరియోగ్రాఫర్గా మీరు చేస్తారని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు పొందిన ఆనందం అంతా ఇంత కాదు. థియేటర్లో ఈ రోజున ఎగిరి గంతేస్తున్నారు, వాళ్ళు ముందే ఎగిరి గంతేసేసారు. వాళ్ళు మీ మీ సాంగ్స్ చూసి మేము ఏ హీరోకైనా సాంగ్స్ కంపోజ్ చేసేవాళ్ళం. అంటే ఏదైనా ఒక సాంగ్ డైరెక్ట్ చేయాలంటే కనుక ఆ ముందు రోజు మీ పాత సాంగ్స్ అని వేసుకుని ఆ ఏమేం చేశారు ఏంటి, ఆ ఏదైనా ఒక హైలైట్ మూమెంట్, ఒక సిగ్నేచర్ మూమెంట్ ఉంటే అది క్యాప్చర్ చేసి దాన్ని బట్టి మిగతా మూమెంట్స్ అల్లుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆ రకంగా మీ నుంచి మీ సాంగ్స్ నుంచి ఇన్స్పిరేషన్ డ్రా చేసేవాళ్ళం. ఇప్పుడు మీకే డైరెక్ట్ చేయాల్సి వస్తే కనుక మేము ఎవరు చూడాలి, ఏ సాంగ్స్ చూడాలి అంటే చిన్న కన్ఫ్యూజ్ అయిపోయింది సార్. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము మీ సాంగ్ వచ్చింది అనగానే. బట్ ప్రాక్టికల్గా కంపోజ్ చేయాలనేసరికి ఒక డేజ్ లుక్లోను ఏం చేయాలని చాలా టెన్షన్ గురయ్యాము సార్ అది అని చెప్పేసి అంటున్నారు. బట్ ఆ కుర్రవాళ్ళు ఒక ఫ్రెష్ మూమెంట్స్ నా బాడీ మీదకి అవి చాలా కొత్తగా అనిపించింది, కొత్త స్టైల్స్ అనిపించింది. Like old wine and new bottle అంటారు. ఆ రకంగా నేను వీళ్ళ మూమెంట్స్ ద్వారా, వీళ్ళ కంపోజిషన్స్ ద్వారా చాలా కొత్తగా నేను థియేటర్లో కనిపించాను. ఈ రో ఈ రోజున ఇంతమంది ఇది ఎంజాయ్ చేస్తున్నారు, ఇంతమంది చూసి వావ్ అంటున్నారంటే కనుక అది ఆ credit goes to Lawrence, Jani master and Shekhar master. అందులో నేను ఒక లారెన్స్ చెప్పినప్పుడు ఒక బిట్టుకి, అదే చూసే ఉంటారు కదా, ఒక బిట్టుకి veena step వేయమన్నాడు, అది కంపోజ్ చేశాడు. నేను వేయనన్నాను. ఇదేంటిది, నేను ఎప్పుడో వేసిన సాంగ్ బిట్ ఇది, ఈ ఇద్దయ్యా అని మళ్ళీ నేను చేస్తే బాగుండదని లిటరల్గా కాళ్ళ మీద పడి బతిమాలేశాడు, నా కోసం నా కోసం ప్లీజ్ ప్లీజ్ అని. నాకు అనిపించింది ఇంత ఇదిగా అడుగుతున్నాడు అంటే వీళ్ళు మాస్ పీపుల్, మాస్ పల్స్ వీళ్ళకి తెలిసినట్టుగా నాకు తెలుసని అనుకోకూడదు. సో ఇంత ఇదిగా అడుగుతాడు కాబట్టి చేద్దాంలే అని అనుకున్నాను. కానీ చేశాను. కానీ వీళ్ళ అత్యాశ కానీ మళ్ళీ ఏంటి కొత్తగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు థియేటర్ రియాక్షన్ చూస్తుంటే దానికి పగలబడినట్లుగా థియేటర్ పగిలిపోతానట్టుగా చూస్తుంటే it is real amazing.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.